కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోపే తల్లికి వందనం సొమ్ములు ఖాతాల్లో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. పీఎం కిసాన్ పథకం నిధులు విడుదల చేయగానే రాష్ట్ర వాటాను జోడించి అన్నదాత సుఖీభవ సాయం అందించాలని నిర్దేశించారు. గత ప్రభుత్వ పాపాలతో ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నా ఒక్కొక్కటిగా ఎన్నికల హామీలన్నింటినీ ఈ ఏడాది అమల్లోకి తెస్తామని వెల్లడించారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేసిన సీఎం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. కొత్త ఏడాదిలో ఆర్థిక వెసులుబాటును బట్టి తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి పథకాలను ఒక్కొక్కటిగా ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా ఇప్పటికే పింఛన్ పెంపు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దీపం పథకం అమలు చేస్తున్నట్లు చెప్పారు. విద్యార్థి హాజరు శాతాన్ని బట్టి తల్లికి వందనం డబ్బులు చెల్లించే నిబంధనను అధికారులు సీఎంకు నివేదించారు. ఈ విద్యా సంవత్సరం హాజరు శాతం ఆధారంగా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోపు తల్లికి వందనం ఇవ్వాలని సీఎం ఆదేశించారు. ఎన్నికల హామీ మేరకు ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇద్దామని సీఎం స్పష్టం చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ను నేరుగా కళాశాలలకు చెల్లించాలని నిర్ణయించినందున విద్యార్థుల చదువుకు ఇబ్బంది కలగకుండా కలెక్టర్లకు బాధ్యత అప్పగించాలని కేబినెట్లో నిశ్చయించారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోపు మెగా డీఎస్సీలో ప్రకటించిన ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని సీఎం నిర్దేశించారు.
అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టిన అనేక బకాయిల్ని ఈ ప్రభుత్వం తీర్చినా కూడా సూపర్ సిక్స్ లో పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను. వచ్చే అకాడమిక్ ఇయర్ లోపల తల్లికి వందనం కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను. అదేవిధంగా రైతు భరోసా కూడా నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో వాళ్ళతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా రిలీజ్ చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తుంది.
రెవెన్యూ సదస్సుల తీరుతెన్నులు, జలవనరులు, ఆర్థిక ఇబ్బందులపై మంత్రులతో సీఎం సుదీర్ఘంగా చర్చించారు. రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరగా పరిష్కారానికి అవసరమైన సూచనలు చేసేలా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు నిర్ణయించారు. రెవెన్యూ సదస్సుల్లో ఇప్పటి వరకు పదమూడు వేలకు పైగా దరఖాస్తులు వచ్చాయని అధికారులు చెప్పగా, ఒకే సమస్యపై బాధితులు పదే పదే తిరగకుండా వీలైనంత త్వరగా పరిష్కారం చూపడమే కీలకమని సీఎం అన్నారు. చేస్తున్నాం, చూస్తున్నామంటూ కాలయాపన చేయవద్దని ఆదేశించారు. అర్జీల జిరాక్సుల కోసమే బాధితులు వందలాది రూపాయల ఖర్చు మోయాల్సి వస్తోందని ఈ సందర్భంగా మంత్రి మనోహర్ వివరించారు. ఒకచోట అర్జీ ఇచ్చాక మరోచోట ఇవ్వాలంటూ బాధితుల్ని తిప్పడం సరికాదని మంత్రులు అభిప్రాయపడ్డారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేలు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. గోదావరి బనకచర్ల అనుసంధానంపై కేబినెట్ భేటీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కొత్త ప్రాజెక్టులు ఎలా నిర్మించాలి, నిధుల సమీకరణ ఎలా అనే అంశాలపై చర్చించారు. కుప్పం, చిత్తూరుకు అదనంగా నీరిచ్చేందుకు చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, యోగి వేమన నుంచి హంద్రీనీవా లింక్ ద్వారా ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని నిర్ణయించారు. గోదావరి బనకచర్ల అనుసంధానం కోసం వెనుకబడిన ప్రాంతాల ప్రయోజనాల కింద నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరినట్లు సీఎం తెలిపారు. పట్టిసీమతో ప్రత్యక్షంగా పరోక్షంగా రాయలసీమకు జరిగిన లబ్ధిని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వివరించారు.
చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఎనభై ఐదు శాతం రిజర్వాయర్లను నింపామన్న చంద్రబాబు మంత్రి నిమ్మల రామానాయుడు, జలవనరుల శాఖ కార్యదర్శి, ఇతర అధికారుల కృషిని అభినందించారు. రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులపై ఆర్థిక శాఖ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఈ సమయంలో బకాయిలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరా తీయగా లక్షా ముప్పై వేల కోట్లకు పైగా ఉన్నట్లు పయ్యావుల కేశవ్ తెలిపారు. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఉద్యోగుల సేవింగ్ నిధులను జగన్ హయాంలో మళ్లించడంపై మంత్రివర్గ భేటీ తర్వాత చర్చ జరిగింది. ఉద్యోగులకు ఎలా న్యాయం చేయాలనే అంశంపై మంత్రులు చర్చించారు. ఉద్యోగులకు జగన్ చేసిన నష్టాన్ని భర్తీ చేసేలా ప్రత్యామ్నాయ మార్గాలను చూడాలని సీఎం సూచించారు. ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖ పర్యటనపై మంత్రివర్గ భేటీ అనంతరం చర్చ సాగింది. N T P C green hydrogen project, Nakkapalli bulk drug park, Visakha railway zone, పారిశ్రామిక నోడ్లకు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. ఆ రోజున ప్రధాని మోదీతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ రోడ్ షో నిర్వహించనున్నారు.
ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో N T P C integrated green hydrogen hub at Podimaka ఆ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దీని ద్వారా అరవై ఐదు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు మూడు ఫేసెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కృష్ణపట్నం ఇండస్ట్రియల్ హబ్ ఏదైతే ఉందో అది కూడా మరి ప్రారంభించబడుతుంది. ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ యాభై వేల మందికి. తర్వాత bulk drug bulk drug park at Nakkapalli, total extent of land two thousand one point eight acres with the project cost of bulk drug park ఏర్పాటు చేయబడుతుందని చెప్పేసి మనం చేస్తాను. మొత్తం పద ఈ బల్క్ డ్రగ్ పార్క్లో పదకొండు వేల ఐదు వందల నలభై రెండు కోట్లు పెట్టుబడులు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం. తద్వారా యాభై నాలుగు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. రైల్వే జోన్కి మన ప్రధానమంత్రి గారి చేతుల మీద కూడా శంకుస్థాపన కూడా చేయబోతున్నాం అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను.
మంత్రులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సీఎస్గా బాధ్యతలు స్వీకరించిన విజయానంద్కు మంత్రివర్గం అభినందనలు తెలిపింది. తొలిసారి బీసీ అధికారికి సీఎస్ పదవి దక్కడంపై చర్చ జరిగింది. గతంలో ఎస్సీ అధికారి కాకి మాధవరావును సీఎస్గా నియమించింది తెలుగుదేశం ప్రభుత్వమేనని సీఎం గుర్తు చేశారు. ఈ నెల పదిహేడున మరోసారి రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది.